అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode sixteen. No, లేవు అని చెప్పింది అపర్ణ. మొహమొహాలు చూసుకున్నారు అక్షర, అగస్త్య ఇద్దరు. అన్నయ్య ఈవినింగ్ వచ్చేప్పుడు వదినకి మొబైల్ తీసుకొనిరా అని చెప్పింది అక్కి ఆర్డర్ వేసినట్టు. అగస్త్య మాట్లాడేలోపే సూర్య కల్పించుకొని, ఏం అవసరం లేదు, నా చెల్లికి నేనే కొంటాను అన్నాడు సూర్య సీరియస్గా. అదేంటండి అలా అంటున్నారు, వదినకి అన్నయ్య కొంటాడు అంది అక్షర ఉక్రోషంగా అగస్త్యకి సపోర్ట్ చేస్తూ. చురుకైన చూపులతో చూశాడు సూర్య అక్షర వైపు. ఎందుకో ఆ చూపులో సీరియస్నెస్ తెలుస్తూ ఉంటే ఏమైంది అని సైగ చేసింది అక్షర. ఏం లేదు అని తల ఊపి, అత్తమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అక్షర వెళ్ళొస్తాను, అమ్మ అపర్ణ జాగ్రత్త, ఏమైనా హెల్ప్ కావాలి అన్నా లేదా ఏమైనా అవసరం ఉన్నా కూడా నాకు చెప్పు అని అపర్ణ తల నిమిరి ఈవినింగ్ అక్కడికి వస్తాను అన్నాడు సూర్య. అగస్త్యకి కూడా చాలా కోపంగా ఉంది సూర్య మీద. వీడు నన్నే కొట్టి మళ్ళీ నా మీదే ఫైర్ అవుతున్నాడు రాస్కల్ అనుకుని, ఏం అవసరం లేదు, నా భార్యకి నేనే కొంటాను అని ఒక్క ముక్కలో తేల్చి చెప్పేశాడు. కోపంగా చూశాడు సూర్య అగస్త్య వైపు. దేవ్ కూడా అంతే కోపంగా చూస్తూ ఉన్నాడు సూర్య వైపు. అత్తమ్మ నేను వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. అరే సూర్య గారు అంటూ అక్షర బయటికి వెళ్ళింది. కానీ అప్పటికే సూర్య కార్ గేట్ దగ్గరికి చేరుకుంది. ఏదో అయ్యింది అన్నయ్యకి బావకి అనుకుని లోపలికి వచ్చింది. అమ్మా మేం కూడా స్టార్ట్ అవుతాము అని చెప్పేసి శారదా గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని అక్కడి నుంచి తమ ఇంటికి స్టార్ట్ అయ్యారు దేవ్ అండ్ అపర్ణాలు. ఒక అరగంట సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది కార్. సూర్య వాళ్ళు ఉంటున్న ఇంటికి డబల్ ఉంది. ఇంటీరియర్ మాత్రం దానికంటే చాలా భిన్నంగా చాలా మోడ్రన్ గా ఉంది. దాన్ని చూస్తూ ఉంది అపర్ణ. దేవ్ అపర్ణ చేయి పట్టుకుని తన ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఆ హాల్ని అక్కడి నుంచి కనపడుతున్న ఇంటిని చూసి నోరెళ్లబెట్టింది పాప. అగస్త్య అపర్ణ వైపు చూస్తూ దేవి అని పిలిచాడు. అబ్బే పాప ఈ లోకంలో ఉంటేనే కదా. లేదు, నో యూస్ మళ్ళీ పిలిచాడు. అయినా కూడా పాప సౌండ్ బాక్స్ మ్యూట్. ఇక ఇలా కాదు అనుకుని తన నడుము మీద గట్టిగా గిచ్చాడు. ఆ అని అరుస్తూ ఉలిక్కిపడి దేవ్ వైపు చూసింది. ఏమాలోచిస్తున్నావు అంతలా అడిగాడు దేవ్.
అదా, ఏం లేదు దేవ్ గారు, ఈ ఇల్లు చాలా బాగుంది, కానీ ఇది మొత్తం క్లీన్ చేయడానికి అంటే ఊడ్చి తడిగుడ్డ పెట్టడానికి ఎంత టైం పడుతుందా అని ఆలోచిస్తున్నా అంది బుగ్గ కింద వేలు పెట్టుకుని. కోపంగా అపర్ణ నెత్తి మీద మొట్టికాయ వేశాడు అగస్త్య. ఔచ్ అని తల రుద్దుకుంటూ, ఇప్పుడు నన్నెందుకు కొట్టారు అడిగింది అపర్ణ అమాయకంగా ఫేస్ పెట్టి. నువ్వు ఈ అగస్త్యదేవ్ భార్య స్థానంలో ఉన్నావు, అది మర్చిపోకు. ఇలాంటి చీప్ పనులు ఆలోచనలు మా మార్చుకుంటే మంచిది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య ఆఫీస్కి. ఇంట్లో ఒక్కరితే ఉంది అపర్ణ. పని వాళ్ళు కూడా ఎవ్వరూ లేకపోవడంతో ఎందుకో తెలియని భయం మొదలైంది అపర్ణకి. అవును, ఇంత పెద్ద పెద్ద ఇళ్లలోనే కదా దయ్యాలు ఉంటాయి. అమ్మో, దేవ్ గారు ఒక్కలే ఎలా ఉంటున్నారో ఏంటో. ఇప్పటి నుంచి నేను కూడా ఒంటరిగానే ఉండాలా ఏంటి? దేవుడా, నీకెందుకయ్యా నేనంటే ఇంత ఇష్టం? వామ్మో, ఈ దయ్యం సినిమాలు అన్ని రీల్స్ వేసుకుని వచ్చేస్తున్నాయేంటి అనుకుని భయంగా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని హనుమాన్ చాలీసా చదువుకోవడం మొదలుపెట్టింది. ఎందుకో తనకి ఆగకుండా ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకు దేవ్ గారు మీకు నేనంటే ఇంత కోపం? ఇంత పెద్ద ఇంట్లో నన్ను ఒక్కదాన్నే వదిలేసి మీరు అలా వెళ్ళిపోతే నేనేం అవ్వాలి అని ఆలోచిస్తూ లోపల ఉండడానికి భయం పుట్టి బయటికి వచ్చి మెయిన్ డోర్ లాక్ చేసుకుని అక్కడే ఉన్న స్టెప్స్ మీద కూర్చుంది. బయట గేట్కి లోపల ఇంటికి కిలోమీటర్ దూరం ఉండటంతో అక్కడ ఉన్న వాచ్మెన్కి అప్పు కనిపించలేదు. అది కాకుండా దేవ్ వచ్చి వెళ్ళిపోవడంతో ఇక ఎవ్వరూ లేరు అనుకుని బయటే కాపు కాస్తూ ఉన్నాడు అతను. అలా ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయింది అపర్ణ. ఈవినింగ్ సెవెన్కి ఇంటికి చేరుకున్నాడు అగస్త్య. డోర్ బయటే చలికి వణుకుతూ చిన్న కుక్క పిల్లలా ముడుచుకుపోయిన అప్పుని చూసిన అతని బ్రుకుటి ముడిపడింది. అపర్ణ అని పిలిచాడు దేవ్. దేవ్ గారు మీరు వచ్చేసారా అడిగింది అపర్ణ లేస్తూ. లోపల కాకుండా ఇక్కడేం చేస్తున్నావు అడిగాడు దేవ్ డౌట్గా. అంటే అది అది ఇంత పెద్ద పెద్ద ఇళ్లల్లో దయ్యాలు ఉంటాయి కదా అందుకే అని చెప్పింది అపర్ణ తలదించుకొని. వాట్ అడిగాడు అగస్త్య అదోలా ఫేస్ పెట్టి. వాట్ లేదు ఏం లేదు అంది అపర్ణ. నీకు నీకు నా ఇల్లు దయ్యాల కొంపలా కనిపిస్తుందా అడిగాడు దేవ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అంటే అంటే నాకు నాకు భయంగా ఉంది దేవ్ గారు అంది అప్పు జీరబోయిన గొంతుతో. ఏమన్నా అంటే భయం, ఏడుపొకటి వచ్చేస్తుంది ముందుకి అని చెప్పి తనని తీసుకుని లోపలికి వెళ్ళాడు. అపర్ణ చేయి పట్టుకోగానే చల్లని ఐస్ క్యూబ్ని పట్టుకున్న ఫీలింగ్ కలుగుతుంది దేవ్కి. బయట ఎంత చలిగా ఉందో చూసావా, కనీసం హాల్లో అయినా ఉండొచ్చు కదా అడిగాడు దేవ్.
సారీ దేవ్ గారు అని చెప్పింది అపర్ణ చెవులు పట్టుకొని. అపర్ణ అలా చెప్పగానే అప్పటి వరకు తన మీద ఉన్న కోపం మొత్తం దూది పింజలా ఎగిరిపోయింది. ఉఫ్ గాడ్ అనుకుని, సరే ముందు ఆ ఏడు పాపు, రెండు రోజుల్లో పని వాళ్ళు వస్తారు, అప్పటి వరకు నేను కూడా ఇంట్లోనే ఉంటానులే, భయపడకు, నేనున్నాను అని చెప్పి, ఇదిగో కిచెన్, వెళ్ళి ఏమైనా వండు, బాగా ఆకలిగా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడం కోసం. అగస్త్య చెప్పినట్టు కిచెన్లోకి వెళ్ళి సామాన్లు చూసింది. అక్కడ ఆటా పిండి ఆలు కనిపించడంతో ఆలు తీసి కుక్కర్లో పెట్టేసి చపాతీ పిండి కలుపు కొలుచుకొని ఒక బౌల్లో వేసి సాల్ట్ కోసం చూసింది. అది కొంచెం పైన ఉండడంతో అందుకోవాలి అని చూసింది. కానీ అది తన హైట్కి కొంచెం కష్టంగా ఉండడంతో ఒక మూలగా ఉన్న స్టూల్ని తెచ్చుకొని అక్కడ వేసుకొని సాల్ట్ అండ్ షుగర్ కొంచెం కొంచెం వేసి వాటర్ పోసి బాగా కలుపుతూ ఉంది. ఈలోపు ఆలు ఉడికిపోయి కుక్కర్ విజిల్స్ వస్తే అది ఆఫ్ చేసుకొని పిండి మొత్తం కలిపి పక్కన పెట్టేసి ఆలూకి తొక్క తీసేసి ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ అండ్ కారం, కొన్ని ఆనియన్స్ అండ్ కరివేపాకు, కొత్తిమీర వేసి స్మాష్ చేసి పక్కన పెట్టేసి ఆలు పరాటా చేస్తూ ఉంది. ఈలోపు అగస్త్య కూడా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి హెయిర్కి జెల్ అప్లై చేస్తూ అపర్ణ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నైట్ డ్రెస్ వేసుకొని అపర్ణ కోసం తీసుకున్న మొబైల్ ఫోన్ని తడిమి, నీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను అప్పు అనుకుని ఆ ఫోన్ని తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు అగస్త్య. అప్పటికే అపర్ణ ఆలు పరాటాతో పాటు చట్నీ కూడా ప్రిపేర్ చేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ సర్దుతూ ఉంది. రండి దేవ్ గారు అని చెప్పింది. దేవ్కి డైనింగ్ దగ్గర చైర్ లాగింది. దేవ్ సీరియస్గా, నువ్వేమైనా పని అమ్మాయివి అనుకుంటున్నావా అడిగాడు సీరియస్గా. దేవ్ని సీరియస్గా చూస్తూ ఉంటే చాలా భయం వేసేసింది అపర్ణకి. అది కాదు దేవ్ గారు అని ఇంకా ఏదో అనేలోపే దేవ్ కల్పించుకొని, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పాడు సీరియస్గా. ఏ రూమ్లో ఫ్రెష్ అవ్వాలి అడిగింది అప్పు అమాయకంగా. పైన ఉన్న సెకండ్ రూమ్ అని చెప్పాడు దేవ్. సరే అని చెప్పి తన బ్యాగ్లో నుంచి ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. వెళ్తున్న అప్పు వైపే ప్రేమగా చూస్తూ ఉన్నాడు దేవ్. అప్పు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసింది. అసలు దేవ్ బాబు ఆకలి అనడంతో కిందకి రాగానే ప్లేట్ తీసి దేవ్కి సర్వ్ చేసింది. నువ్వు కూడా తిను అని చెప్పాడు అదే సీరియస్నెస్ కంటిన్యూ చేస్తూ. సరే అని చెప్పి కొంచెం మిడియంగానే దేవ్కి త్రీ చైర్స్ గ్యాప్ ఇచ్చి కూర్చుంది. ఒళ్ళు మండిపోయింది దేవ్కి. సీరియస్గా అప్పుని చూస్తూ, నాకేం కుష్టి రోగం లేదు అలా దూరంగా ఉండడానికి, అయినా నాకు మళ్ళీ కావాలి అంటే ఎవరు వేస్తారు, నేనే పెట్టుకొని తినాలా అడిగాడు అగస్త్య.
అయ్యో అలా కాదండి అని అప్పు అంటుంటే, ఆ మరింకేంటి అని గదిమాడు. లేదు లేదు ఏం లేదు, నేనే వస్తున్నా మీ దగ్గరికి అని చెప్పి దేవ్ పక్కన చైర్లో కూర్చుంది. తన ప్లేట్లో కూడా వడ్డించుకుని తింటూ ఉంది. దేవ్ కూడా ఒక ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నాడు. వావ్, చాలా బాగా చేశావు అన్నాడు దేవ్ నవ్వుతూ దాన్ని ఆస్వాదిస్తూ. దేవ్ తనని మెచ్చుకుంటూ ఉంటే అప్పటి వరకు తనతో సీరియస్గా ఉన్న సంగతి పక్కన పెట్టి నవ్వుతూ, నిజంగా మీకు నచ్చిందా దేవ్ గారు అని అడిగింది అపర్ణ మెరిసే కళ్ళతో. చాలా బాగుంది అని అన్నాడు ఇంకో ముక్క తింటూ. హ్యాపీగా తినేసింది అప్పు కూడా. దేవ్కి కొసరి కొసరి వడ్డిస్తుంటే హాయిగా రోజు తినేదానికంటే రెండు ఎక్కువగానే తిన్నాడు. చేతులు వాష్ చేసుకుంటూ ఉన్న టైంలోనే కాల్ వస్తుంది దేవ్కి వాచ్మ్యాన్ నుంచి. దేవ్ లిఫ్ట్ చేసి, హలో చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. సార్ అది అది సూర్య సార్ వచ్చారు, మీరు చెప్పినట్టే ఆయన్ని లోపలికి అలౌ చేయలేదు, ఆయన లోపలికి పంపించే వరకు వెళ్ళేది లేదు అని మీకు చెప్పమన్నారు సార్ అన్నాడు అతను కొంచెం భయంగానే. సరే అయితే పంపించు అని చెప్పి తన కాల్ కట్ చేసి, మీ అన్నయ్య వస్తున్నాడు, టిఫిన్ ఉందా అడిగాడు అగస్త్య అప్పుని చూస్తూ. హా దేవ్ గారు ఉంది, అన్నయ్య ఒక్కరే వస్తున్నారా, అక్కి కూడా వస్తుందా అడిగింది అపర్ణ ఆతృతగా. లేదు, సూర్య మాత్రమే వస్తున్నాడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య రూంలోకి. అప్పుడే అక్కడికి వచ్చాడు సూర్య. సూర్యాని చూడగానే అన్నయ్య అంటూ పరుగున సూర్య దగ్గరికి వెళ్ళింది అపర్ణ. రాక్షసి, నేను వచ్చినప్పుడు కనీసం ఎదురొచ్చిందా నాకు? అబ్బే ఉండదు, కానీ అన్నయ్య అనేసరికి ప్రేమ పొంగుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను నేను పని అనుకుని పైనుంచే జెలస్ ఫీల్ అవుతూ లోపలికి వెళ్ళిపోయాడు. సూర్య ప్రేమగా అపర్ణ తల నిమురుతూ, ఎలా ఉన్నావురా, ఇక్కడ అంతా బానే ఉందా అని అడిగాడు. హా అన్నయ్య, నేను చాలా బాగున్నాను అంది అపర్ణ నవ్వుతూ. రా అన్నయ్య, టిఫిన్ తింటూ మాట్లాడుకుందాం అంది అపర్ణ సూర్య చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తూ. లేదురా, నేను వెళ్తాను, మళ్ళీ అక్కడ అక్షర నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ మాట వినగానే డల్గా అయిపోయి, సరే అన్నయ్య, పోనీ బాక్స్లో పెట్టేసి ఇస్తా, అది అయినా తీసుకుని వెళ్ళండి అని చెప్పింది అపర్ణ. సరేమా అని అన్నాడు సూర్య అపర్ణని బాధ పెట్టలేక. అపర్ణ కిచెన్లోకి వెళ్ళింది బాక్స్ ప్యాక్ చేయడం కోసం. సూర్య కళ్ళు అగస్త్య కోసం వెతుకుతూ ఉన్నాయి. పైకి చూసిన సూర్యకి అక్కడ దేవ్ తనని తినేసేలా చూస్తూ ఉండడంతో సూర్య కూడా సీరియస్గా చూశాడు దేవ్ వైపు. అప్పుడే అపర్ణ బాక్స్ పట్టుకుని రావడంతో, అపర్ణ ముందు ఇది తీసుకో అని చెప్పి తన చేతిలో ఒక మొబైల్ ఫోన్ పెట్టాడు. అది చూడగానే కోపం ముంచుకుంటూ వచ్చింది దేవ్ గారికి. ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకి వచ్చి ఆ ఫోన్ని అపర్ణ చేతిలో నుంచి తీసుకుని నేలకేసి కొట్టాడు. ఊహించని ఈ చర్యకి అటు అపర్ణ ఇటు సూర్య ఇద్దరూ షాక్ అయ్యారు. దేవ్ గారు ఏమైంది మీకు అడిగింది అపర్ణ కొంచెం భయంగానే.
నా భార్యకి నేను కొని ఇవ్వగలను అన్నాడు అగస్త్య సూర్య వైపు చూస్తూ. ఏం అవసరం లేదు, నా చెల్లికి నేనే ఇచ్చుకుంటాను అని అన్నాడు సూర్య కూడా అంతే మొండిగా. అయితే ఏమంటావు ఇప్పుడు అడిగాడు అగస్త్య సూర్యాన్ని చూస్తూ. రేపు ఆఫీస్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి అపర్ణాని చూస్తూ, తల్లి నీకు రేపు నేను కొత్త ఫోన్ కొంటానురా అని చెప్పేసి అపర్ణ ఇచ్చిన బాక్స్ తీసుకుని అగస్త్యకి కనీసం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న వాడినే చూస్తూ ఉన్నాడు అగస్త్య కోపంగా. దేవ్ గారు అని పిలిచింది అపర్ణ మెల్లగా. అపర్ణని చూస్తూ, వెళ్ళు వెళ్ళి డోర్ లాక్ చేసిరా అని చెప్పాడు సీరియస్గా. అలాగే అని చెప్పి డోర్ లాక్ చేసి దేవ్ దగ్గరికి వచ్చింది. దేవ్ అపర్ణని చూస్తూ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాడు. అపర్ణ కూడా దేవ్ వెనకే వెళ్ళింది. దేవ్ తన రూమ్లోకి వెళ్ళగానే షాక్ అయ్యి, అంటే నేను ఇందాక ఫ్రెష్ అయింది దేవ్ గారి రూమ్లోనా అని అనుకుంటూ అక్కడే ఆగిపోయింది. ఎంతకీ రాని అపర్ణాన్ని చూస్తూ ఉంటే, అక్కడే ఉంటావా నైట్ మొత్తం అడిగాడు దేవ్ సీరియస్గా. అంటే అది అది ఏం లేదు దేవ్ గారు అని చెప్పి భయంగానే లోపలికి వెళ్ళింది అపర్ణ. అపర్ణని చూస్తూ తన చేతిలో ఫోన్ పెట్టాడు అగస్త్య. షాకింగ్గా చూస్తూ ఉంది అపర్ణ అగస్త్య వైపు. అగస్త్య అపర్ణని చూస్తూ, ఏమైంది, ఎందుకలా ఉన్నా, బాలేదా అని అడిగాడు. ఆహా చాలా బాగుంది దేవ్ గారు అంది అపర్ణ హ్యాపీగా. ఇదిగో నా నెంబర్ అని చెప్పి అందులో తను ఫీడ్ చేసిన నెంబర్ తీసి చూపించాడు. అది అక్కి నెంబర్, ఇది అమ్మది, అండ్ ఇది నీ అన్నయ్య సూర్యాది, వాడికి కాల్ చేయి అని చెప్పి డయల్ చేసి ఇచ్చాడు దేవ్. అప్పుడే ఇంటికి వచ్చి అక్కితో కలిసి అప్పు చేసిన టిఫిన్ తింటూ ఉన్న సూర్య మొబైల్ రింగ్ అయింది. ఎవరిది ఈ నెంబర్, ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నారు అనుకుని హలో అన్నాడు సూర్య. హలో అన్నయ్య, నేను అపర్ణని అంది అపర్ణ. అపర్ణ నువ్వా? అయినా ఈ నెంబర్ ఎవరిదిమా అడిగాడు సూర్య. నాదే అన్నయ్య, దేవ్ గారు ఇచ్చారు నాకు మొబైల్ చెప్పింది అపర్ణ నవ్వుతూ. ఇడియట్, అందుకేనా నా మొబైల్ పడేశాడు అనుకుని, అవునా సరేరా మంచిది, ఇదిగో అక్కికి ఇస్తున్నాను మాట్లాడు అని చెప్పి అక్కికి ఇచ్చాడు సూర్య. అక్కి హాయ్ వదినా అంటూ మాటలు మొదలుపెట్టింది. అపర్ణ కూడా మాట్లాడుతూ ఉంది అక్కితో. నవ్వుతూ మాట్లాడుతున్న అపర్ణనే మై మర్చిపోయి చూస్తూ ఉన్నాడు దేవ్. హాఫ్ శారీలో సింపుల్గా ఉన్నా కూడా చాలా అందంగా మెరిసిపోతూ ఉంది అపర్ణ. మాట్లాడుతూ ఉన్నప్పుడు అందంగా కదులుతున్న తన పెదవుల దగ్గరే ఆగిపోయాయి దేవ్ చూపులు. కష్టంగా అక్కడి నుంచి చూపులు తిప్పుకుంటూ ఉంటే అందంగా ఊరిస్తున్న నడుము మడత దేవ్ని ఇంకా చిక్కుల్లోకి పట్టేసింది. అమ్మో, దీనికి ముందు టాప్స్ నైట్ డ్రెస్లు తీసుకొని రావాలి, లేదంటే నేను కంట్రోల్ తప్పేలా ఉన్నాను. ముందు ఆ చీరలు లంగా ఓణీలు దూరం చేయాలి అని అనుకుంటూ ఉన్నాడు దేవ్. అపర్ణ చాలాసేపు అక్కితో మాట్లాడి, కాల్ కట్ చేసి చాలా thanks Dev గారు అని చెప్పింది అపర్ణ. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు అగస్త్య. దేవ్ గారు అని పిలిచింది అపర్ణ దేవ్ని చూస్తూ. ఏంటి అడిగాడు దేవ్. అది నా రూమ్ మీరు చూపించలేదు అంది నేల చూపులు చూస్తూ. పగలు ఇంట్లో ఉండడానికి భయం, కానీ రాత్రులు మాత్రం ఒక్కరితే ఒక రూమ్లో ఉంటుంది అంట అన్నాడు దేవ్ తెప్పినట్టు. బిక్కమొహం వేసుకుని చూసింది అపర్ణ అగస్త్య వైపు. నువ్వెలా చూసినా కూడా నో ప్రాబ్లం, అన్నీ మూసుకొని ఇక్కడే పడుకో అని చెప్పి బెడ్కి ఒక పక్క పడుకున్నాడు దేవ్. అపర్ణ కూడా దేవ్తో ఇంకేం మాట్లాడలేక సరే అని చెప్పి బెడ్కి ఇంకొక పక్క పడుకుంది. కొంతసేపటికి దేవ్ అపర్ణ వైపుకి తిరిగాడు. హాయిగా పడుకున్న అపర్ణ ఫేస్ని చూస్తూ, నీకు కొన్ని నిజాలు తెలిసిన రోజు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు, అది నాకు తెలుస్తుంది అపర్ణ. కానీ నువ్వు లేకుండా ఉండగలనా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు అమ్మ అక్కి లేకుండానే ఉండలేను అనిపించింది. కానీ నువ్వు వచ్చాక నిన్ను చూడకుండా నీ మాటలు వినకుండా ఉంటే పిచ్చోర్ని అయిపోయేలా ఉన్నాను అని అనుకుంటూ అపర్ణని తనకి దగ్గరగా అంటే తన గుండెలకి హత్తుకొని హాయిగా తన ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్నాడు. దేవ్ కౌగిలిలో హాయిగా పడుకుంది అపర్ణ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.